ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము.
అర్థమైందా? మనిషికి ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అన్నీ కూడా మనిషికి ఉండేటువంటి ఏ ఒక్క అవసరము లేనివాడు, కాలాన్ని నడిపించే భగవంతుడు. కాలం కూడా ఆయన చెప్పు చేతుల్లో ఉంటది. ఆయన కాలంతో అవసరం లేదు, ఆది లేదు, అంతం లేదు, మధ్యమంలో ఉన్నాడు. అవునా?
కరెక్టే. దేవుడు కూడా ఆదియు అంతమును నేనే అంటాడు. నేనే మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, ఇదిగో మృతుడినైతే అని యుగ యుగములు సజీవుడైన ఉన్నాడు.
అవును.
యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి మోక్షానికి చేరుకోలేరు అంటాడు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి మనుషులందరినీ రక్షించడానికి
చిన్న డౌట్ అడుగుతా, యేసు వారి కంటే ముందర పుట్టిన వాళ్ళంతా ఇప్పుడు మార్గభ్రష్టులేనంటావా?
యేసుక్రీస్తు ప్రభు వారు
యేసు కంటే ముందర పుట్టిన వాళ్ళంతా మార్గభ్రష్టులేనంటావా?
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ముందుగా
ఇది కాదు. ఆదాము కాలంలో ఆదాము బిడ్డలు ఎవరైతే ఆదాము మాట విన్నారో వాళ్ళు మార్గభ్రష్టులు కాదు, సన్మార్గులు. ఆదాము తర్వాత 1,24,000 మంది ప్రవక్తల పరంపరలో ఆ ప్రవక్త కాలంలో, ఆ ప్రవక్త సమయంలో, ఆ ప్రవక్త ఏ దేశంలో వచ్చారో, ఏ ప్రాంతానికి అయితే వచ్చారో ఆయన్ని నమ్మి, ఆయన చెప్పిన వాస్తవాన్ని నమ్మి విశ్వసించిన వాళ్ళు సన్మార్గులే, దుర్మార్గులు కాదు.
నా దేవుడు సరే, దేవుడు ఏమంటాడంటే,
ఆ విధంగా మోసే వారి కాలంలో ఆయన్ని నమ్మి ఎవరైతే సముద్రంలో దిగారో వాళ్ళు ఎవరు ఎక్కడికి పోలా, వాళ్ళంతా సముద్రం దాటారు.
అందుకే దేవుడు ఏమంటున్నాడంటే,
ఎవరైతే నమ్మకుండా, ఎవరైతే విశ్వసించకుండా అన్న రప్పుకము అలా నేనే దేవుణ్ణి అని చెప్పి ఎవరైతే ఫిరో అన్నారో సైన్యంతో పాటు మునిగిపోయాడు.
దేవుడు తన సరే అయిపోయిందని నేను చెప్తాను. దేవుడు తన ప్రజలను రక్షించడానికి ఆయా కాలములలో ఆయా సమయాలలో అందరినీ రక్షించుకుంటూ వస్తున్నాడు.
యేసువారి రెండో రాకడ కోసం, యేసువారి రెండో రాకడ కోసం నీకంటే ఎక్కువగా ప్రపంచంలో ఉండే ముస్లింలందరూ 300 కోట్ల మంది ముస్లింలు అందరికంటే ఎక్కువగా యేసువారి రెండో రాకడ కోసం మేమే ఉన్నాము.
సరే ఇప్పుడు సరే నేనే మనం ఎందుకంటే సరే ఓకే. ఫస్ట్ ఏం పేరు మీ పేరు? పరమాను. ఓకే ఓకే, నా పేరు హానోకు. సరే ఏదేమైనా మీరు నమ్మిన మతం మీరు మనం నమ్మదు ఏంటంటే
యేసువారి రెండో, నేను యేసుని విశ్వసిస్తాను.
అవునులే.
నేను యేసుని విశ్వసించకపోతే నేను ముస్లింని కాదు.
కాదు కాదు.
1,24,000 మంది ప్రవక్తల్లో యేసు ఒక ప్రవక్తగా ఇంకా సజీవుడుగా నేను నమ్ముతాను. ఆయన పుట్టాడు కానీ మరణించలేదు. దేవుడైన యెహోవా ఆయన శక్తితో కన్యక ఆయన మరియమ్మ గర్భంలో యేసు ప్రభువుని పుట్టించాడు. అర్థమైందా? యేసు ప్రభు ఏంటంటే దేవుడి బిడ్డ. దేవుడి బిడ్డ అంటే దేవుడికి పుట్టిన బిడ్డని కాదు. యేసు కంటే ముందర అబ్రహాం కూడా దేవుడి బిడ్డే, అందరూ దేవుడి బిడ్డలే, దేవుడి ప్రవక్తలే.
సరేనా, మీరు నమ్మిన విశ్వాసం మీదే కాదనను. మీరు ఏం నమ్ముతారంటే యేసుక్రీస్తు అందరి ప్రవక్తలలో ఈయన ఒక ప్రవక్త, అందరి కుమారులు ఈయన ఒక కుమారుడు అని ఉంటారు.
యేసు కోసం అంతే.
సరే మీది నమ్మకం మీరు కాదన్న, మా నమ్మకం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారే.
యేసు కోసం మేము నీకంటే ఎక్కువగా కళ్ళు కాయలు కాసేలాగా ఎప్పుడు వస్తావయ్యా అని చెప్పి ప్రతిరోజు 5 పూటలు అబ్రహాంని మేము ప్రతి ఒక్క 5 పూటలు ప్రవక్తల యొక్క పరంపరలో ఏంటంటే ఒక మహాప్రవక్తగా సంబోధించే ఇబ్రాహీం అబ్రహ ప్రవక్తని ఏంటంటే ప్రతిరోజు 5 పూటల నమాజులు మేము గుర్తు చేసుకుంటాం.
అదే అదే అదే. నేను కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని, ప్రభు అని, రక్షకుడు అని నేను కూడా విశ్వసిస్తున్నా.
యేసు వారు రెండో రాకడ కోసం ఏంటంటే
సరే
యేసు ఖచ్చితంగా రక్షకుడు, ఖచ్చితంగా.
సరే.